చేసుకున్నాం, కంటిన్యూ చేస్తున్నారు. తర్వాత మీకు పేపర్లో రాస్తే, వార్త రాస్తే దానిపైన మళ్ళీ వచ్చి డిఎస్పీ గారికి వినతి పత్రం ఇచ్చి మా మా పైన క్లెయిమ్ చేస్తున్నారు, లంచం అడిగారు, అలాగే ఇవ్వకున్న దానికి ఇది చేశామని చెప్పేసి కంప్లైంట్ చేశారు సార్, ఫిర్యాదు చేశారు. ఇది తప్పు కదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను.
మీ మీద ఏమైనా ఇల్లీగల్ అక్రమ కేసులు ఏమైనా పెట్టారు జర్నలిస్ట్ మీద?
అంటే పెట్టాలని వచ్చారు సార్.
నిన్న ఇచ్చారు సార్.
అవును సార్,
ఓకే.
వరుసగా జరిగింది మూడు రోజులు కంటిన్యూ.
ఎవరైనా మీకు బ్లాక్మెయిల్ చేసి ఇబ్బంది పెడుతున్నారా?
లేదు సార్, అలాంటిది ఏం లేదు.
బ్లాక్ ఏం లేదు సార్,
అలాంటి బ్లాక్ మెయిల్ చేస్తే ఆమెని ఎప్పుడైతే
అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కి, ప్రెస్ వాటికి ఏమైనా భంగం కలిగిస్తున్నారా?
భంగం కలిగిస్తున్నారు సార్, భంగం కలిగిస్తున్నారు, బెదిరిస్తున్నారు సార్, భయపెడుతున్నారు.
అంటే బెదిరిస్తున్నారు.
వాట్సాప్.
బెదిరించి డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి.
ప్రచారం చేసుకేసి కూటమి ప్రభుత్వం నాయకులే ఈ విధంగా ఆంధ్రజ్యోతి విలేకరుపై కేసు పెట్టడము చాలా సిగ్గుచేటు, శోచనీయము. మేము ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు, విలేకరు అసోసియేషన్ అన్ని కూడా ముక్త కంఠంతో ఈ యొక్క కేసుని మేము ఖండిస్తున్నాము, ఆమెను తీవ్రంగా మేము విమర్శిస్తున్నాము. మరి ఈ విధంగా అక్రమ కేసులకు ప్రోత్సహిస్తూ డిఎస్పీ గారిపై విలేకరులు నిజాలు నిర్భయంగా రాస్తే పత్రికకే ఒక గొడ్డలి పెట్టు, ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టు. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడుతున్నటువంటి పత్రికా రంగాన్ని నాశనం చేయాలా, నిజాలు నిర్భయంగా రాసే వాళ్ళని భయపెట్టేయాలా అని చూస్తే మీరు ఎంత భయపెట్టిస్తే మేము అంత ఇంకా బలోపేతమవుతాం. కాబట్టి గుర్తుంచుకోండి, నాయకులు కారా, నాయకులు ఏ నాయకుడైనా కూడా బతికి బట్టగట్టాలన్నా బయటికి రావాలన్నా కూడా నువ్వు ఇంకా అనతి కాలంలోనే ఎదగాలన్నా కూడా పత్రిక లేకుందే నీ మనుగడ సాగదు. మేము అనుకుంటే ప్రతిరోజు మీరు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాల్ని ఇక నుంచి క్షుణ్ణంగా పరిశీలిస్తాము. ప్రతిరోజు కూడా ఇదే విధంగా ప్రచురితం చేస్తాము. మీతో దమ్ముంటే ఎన్ని కేసులు పెడితే పెట్టండి, మేము కానీ చూసుకుంటాం. మేము కూడా, మాకు కూడా ఐజాయిండ్ ఇండియో జర్నలిస్ట్ అసోసియేషన్ ఉంది. ఒకవేళ మీరు ఆ విధంగా అయితే మేము కూడా మా విలేకరులు పెట్టినటువంటి కేసుల గురించి మేము కూడా సీఎం దృష్టికి విషయాన్ని తీసుకొస్తాము. ఇప్పటికైనా ఇలాంటి తప్పుడు కేసులు పెట్టేటువంటి దాన్ని మీరు మానుకోవాలి. ఇప్పటికైనా మీరు అవసరమైతే అభివృద్ధికి పాటుపడండి, మీ గురించి మేము రాస్తాము. మంచి పనికి ప్రోత్సహించండి, మీ గురించి మేము ఎంత కావాలో అంత రాస్తాము. కాబట్టి ఒక విలేకరిని ఈ విధంగా భయపెట్టాలని చూస్తే మేము మాత్రం సహించము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ అందరూ కూడా దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తున్నాం. ఇలాంటి కేసులు ఎన్ని పెట్టినా కూడా మేము భయపడేది లేదు, మరి ఇంకా బలోపేతమవుతామని మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా గుడిసె కృష్ణమ్మ గారు ఈ విధంగా చేయడము చాలా దారుణము. ఆమెను పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయాలనేది మా యొక్క నినాదము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ ఈ విధంగా మేము ర్యాలీగా బయలుదేరి వచ్చి ఇప్పుడు సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వాలా, డిఎస్పీ గారికి మెమోరాండం ఇవ్వాలని కోరుతున్నాము. ఇక్కడ అనేక సంఘాలు వచ్చినాయి కాబట్టి వేరే వాళ్ళు ఉన్నారు కూడా, వాళ్ళకు కూడా అవకాశం ఇస్తున్నాము. నా పేరు దేవదాసు, ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షుడు.
జర్నలిస్టుల
రాసినాడు. దానిపైన ఆమె ఏమి తెలియకోకున్నట్ల జర్నలిస్ట్ పైన అసలు కేసు నమో ఫిర్యాదు కూడా చేయకూడదు, ఆమె చేసింది. యాక్చువల్ ఇట్లా చేయడం వల్ల ఆమె పైన రిటర్న్ కంప్లైంట్ చేసి ఆమె పైన కేసు నమోదు కేసు నమోదు చేయించి ఆమెను శిక్షించాలని నేను కోరుతున్నాను మా తరపున.
పార్టీ నుంచి ఆమె పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం మేము. ఓకే, నా పేరు ఎంకే ఆంజనేయులు, ఎన్టీవీ.
ఇదే టోటల్ గరసు దోలేది ఇప్పటి నుంచి కాదు, దాదాపు వైసీపీ హయాంలో కూడా గరసు దోలారు. కానీ వాళ్ళ మీద కూడా వరుస కథనాలు రాశాం. ఎక్కడ కూడా వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఒప్పుకొని వాళ్ళు ఉన్నారు. ఒక కేసు కానీ ఒక దండు కానీ రాలేదు. మీరు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? మీరు చేసేది వాస్తవమే కదా. గరుసు తోలేది వాస్తవమే, అక్రమంగా రాయల్టీ కడుతున్నాం అంటున్నారు, అది ఉత్తదే. తర్వాత ఆ గరుసు తోలేది కంటిన్యూ కథనాలు రాశాము, అదైతే వాస్తవమే. మీ వాయిస్ మీ మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో మా మీ వివరణ కూడా మేము ఇచ్చాము. అది కంటిన్యూ చేస్తున్నారు.
ఉమ్.
తర్వాత మీకు పేపర్లో రాస్తే, వార్త రాస్తే దానిపైన మళ్ళీ వచ్చి డిఎస్పీ గారికి వినతి పత్రం ఇచ్చి మా మా పైన బ్లేమ్ చేస్తున్నారు, లంచం అడిగారు, అలాగే ఇవ్వకున్న దానికి చేశామని చెప్పేసి కంప్లైంట్ చేశారు సార్, ఫిర్యాదు చేశారు. ఇది తప్పు కదా అని చెప్పేసి నేను
ఓకే. మీ మీద ఏమైనా ఇల్లీగల్ అక్రమ కేసులు ఏమైనా పెట్టారు జర్నలిస్ట్ అనేసి?
అంటే పెట్టాలని పెట్టాలని ఇచ్చారు సార్.
నమోదు చేయాలని నిన్న ఇచ్చారు సార్.
అవును సార్,
ఓకే.
వరుసగా జరిగింది మూడు రోజులు కంటిన్యూ.
ఎవరైనా మీకు బ్లాక్ మెయిల్ చేసి ఇబ్బంది పెడుతున్నారా?
లేదు సార్, అలాంటిది ఏం లేదు. అలాంటి బ్లాక్ మెయిల్ చేస్తే ఆమెని ఎప్పుడో చర్యలు.
అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కి ప్రెస్ వాటికి ఏమైనా భంగం కలిగిస్తున్నారా?
అవును
భంగం కలిగిస్తున్నారు సార్, భంగం కలిగిస్తున్నారు,
ఇది
ఆమె
బెదిరిస్తున్నారు.
బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు. వార్త
విలేకరుల అధికార నిజాలు రాయరాదు.
బెదిరించి డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి ఈ అబ్బాయి మూడు రోజులు నా పై- నా మీద వార్త రాస్తున్నాడు, వీళ్ళ మీద వెంటనే కేసు బుక్ చేయాలని చెప్పి ఆమె డైరెక్ట్ వాడని అంటే సంబోధన కూడా
రాస్తుంది
లాంగ్వేజ్ కూడా
లాంగ్వేజ్ కూడా డిఫరెంట్ గా మాట్లాడి చెప్పింది సార్.
ఇంకోటి సార్, ఇంకోటి సార్,
వాడు అని ప్రచారం వాడు అని అంటుంది సార్.
జర్నలిస్ట్ని వాడు.
ఇప్పుడు సపోజ్ ఒక వార్త రాస్తే సంబంధిత అధికారితో వివరణ కూడా తీసుకున్నాం. వివరణ తీసుకున్నాక ఆమె కూడా వివరణ ఇచ్చాము. అయినా కూడా దాన్ని తప్పు పడుతూ అది పక్కన పెట్టేసి మీకు తప్పుదో డిఎస్పీ గారిని తప్పుదో పట్టిస్తుంది.
నేను డిఎస్పీ గారితో మాట్లాడతాను. ఇప్పుడు ఈ కేసు ఏదైతే ఉందో దాని మీద ఎంక్వైరీకి చెప్పాం తహసీల్దార్ గారు. ఎంక్వైరీ రిపోర్ట్ ఇంకా ఇవి కూడా ఆఫీస్ తవ్వకాలు కూడా ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అన్లెస్ పర్మిషన్ ఉంటే తప్ప తవ్వకాలు ఏవి చేయొద్దు.
పర్మిషన్ అస్సలు లేదు సార్.
లేదు సార్, దానికి డిప్యూటీ డైరెక్టర్ తో మాట్లాడినాము. డిప్యూటీ డైరెక్టర్ అసలు మేము మాకు ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని చెప్పేసినాడు.
డిప్యూటీ డైరెక్టర్ జిల్లా అధికారితోనే మాట్లాడాం సార్. ఆయన గారు వాయిస్ ఇచ్చాడు, ఇది అనుమతి మూడో తేదీకి లాస్ట్ అయింది, అయినా కూడా ఇలా అక్రమంగా చేస్తున్నారు.
అయిపోయింది. అది కూడా Temporary permission sir.
ఆ చర్యలు తీసుకోవాలి అధికారులు అంటే వాళ్ళ అధికారుల్ని లోపరుచుకున్నప్పుడు ఎంఆర్ వాళ్ళు నమ్మకచ్చి విలేకరులు కానీ భయపెట్టేయాలి అది.
అలా ఏం లేదండి. ఇప్పుడు మీరు న్యూస్ వచ్చింది, అక్కడ తవ్వకాలు జరుగుతున్నాయి, న్యూస్ రాగానే వెళ్ళారు.
అవును సార్.
అవును, నేను చూసానండి, మార్నింగ్ చూసాను. నేను అన్ని మీ పేపర్ చదువుతూనే ఉంది అని.
ఓన్లీ ప్రభుత్వ కార్యాలయాలకి, రహదారులకి వాటికి మాత్రమే సార్ వాడాలి సార్.
కార్యకలాపాలు
యాక్చువల్గా ఏం చేస్తున్నారంటే సార్, ఇప్పుడు సర్వే నంబర్ ఒకటిలో ఇచ్చినారు సార్ కొండాపురంలో. వాళ్ళు సర్వే నంబర్ నూట పదహారు పదహారులో తోలుతారు, నూట ఇరవైలో తోలుతారు. ఎన్ని సర్వే నంబర్లు ఉంటే అన్ని అక్రమంగా వాళ్ళు చూపించేది మాత్రం.
సో ఇప్పుడు ఒకటే నేను చెప్తాను ఏంటంటే, ఇప్పుడు ఈ ఇష్యూ ఇన్ని రోజులు నడుస్తానని మీరు అంటారు. ఎవరు వచ్చి నాతో ఒక మాట కూడా చెప్పలేదు. మీరు తహసీల్దార్ చెప్పేది లేదు, నాకు తెలియదు. పేపర్లో వచ్చింది, నేను కూడా పేపర్లో చూసి తెలుసుకున్నాము. ఆయన పంపించాము, అక్కడ తహసీల్దార్ పంపించాము, పంపించి ఆపించాం. Whatever that is going on అది ఆగిపోయింది. బట్ ఇలాంటి ఇష్యూస్ ఏమైనా వస్తే మీరు మా నోటీస్ తీసుకొస్తే ఆ పేపర్లో అయినా ప్రచురిస్తే మేము చూసి మేము దాని మీద చర్యలు తీసుకుంటాం. So no no one approach. ఇప్పుడు ఒక లేడీ కంప్లైంట్ ఇచ్చారన్నారు పొలంలో వాళ్ళ పొలం
ఆ వార్త రాశారు.
సో ఆవిడ మేము ఇక్కడే ఉంటాం కదా, డివిజనల్ ఇప్పుడు జేసీ మేడం మీ జర్నలిస్టులు కలిసిన అదే అన్నారు, డివిజనల్ ఆఫీసర్ని కనుక్కుని మేము చర్యలు తీసుకుంటామని. డివిజనల్ ఆఫీస్లో ఒక సబ్ కలెక్టర్ ఉన్నప్పుడు మీరు మా దృష్టి తీసుకొస్తే మేము యాక్షన్ తీసుకుంటాం ఖచ్చితంగా.
ఇంకోటి చిన్న రిక్వెస్ట్ ఏమంటే, ప్రతిరోజు వందలాది లారీలు వందలాది ట్రాక్టర్లు పోతున్నాయి, కానీ అధికారులు ఎక్కడ ఎప్పుడు కూడా పట్టించుకోరు. మేము పట్టించుకుంటే మా మీద అక్రమ కేసు.
ఓకే, మేము చూస్తాం.
ఆడ తీసుకునేది వాళ్ళు తీసుకునేది వన్ హెక్టార్ అంటే two and half kilo ఎకరాస్. అయితే మీ ఇష్టం ఎక్కడైనా చూసుకుంటే మొత్తం తవ్వకాలే ఉంటాయి. అసలు కొండ కొండలు లేకుండా అయిపోయినాయి సార్.
ఖాళీ అయినా సార్.
ప్రకృతి వైపరీత్యం ఏది వచ్చినా ప్రాబ్లమ్స్ వస్తాయి సార్. అందుకోసం దాని మీద
కొండలన్నీ ఖాళీ అయిపోయినాయి.
సో ఒకటే ఏంటంటే దాన్ని ఏవైనా కంప్లైంట్స్ ఏమైనా ఉన్నప్పుడు రైతులకైనా ఎవరికైనా ఉన్నా సరే మా దృష్టి తీసుకురా
ఇప్పుడు నుంచి కంటిన్యూ ఫోన్ చేస్తాం సార్, తీసుకొస్తాం సార్. మీ దృష్టి డైరెక్ట్ ఫోన్ చేస్తాం.
అయినా సరే.
మీకే ఫోన్ చేస్తాము సార్.